అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేద మహిళల పేరిట ఉచిత ఇల్లు పట్టాలు ఇస్తుంది. దానితో పాటుగా మరి గృహ నిర్మాణాన్ని కూడా చేపట్టబోతోంది. కాబట్టి కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత మరో హామీ నెరవేరబో నెరవేరబోతుందన్నమాట. అయితే గత ప్రభుత్వంలో పేదలకు ఇళ్ల స్థలాలు అంటూ ఇచ్చి గత ప్రభుత్వం ఊరికి బయట ఎక్కడో ఊరికి బయట శ్మశానాల దగ్గరలోనో లేకపోతే ముంపుకు గురయ్యే ప్రాంతాల్లోనో మరి లేఅవుట్లు వేసింది. ఎంత దుర్మార్గం అండి అసలు అది. శ్మశానాల్లో ఇళ్ల స్థలాలు ఇవ్వడం ఏంటంటే అసలు శ్మశానాల్లో ఇళ్ల స్థలాలు ఇచ్చి మరి ముంపుకి ఎక్కడైతే వరద ప్రాంతాలు ఎక్కడైతే ఇల్లు మునుగుతాయి అసలే వాడు పేదలు, మరి అలాంటి పేదలకి మరి విసిరేసినట్లుగా ఎక్కడో ఊరు చివర ఊరు బయట ఇచ్చేసి మరి చేతులు దులుపుకునే కార్యక్రమాన్ని గత ప్రభుత్వం చేసింది. అలా కాకుండా ఇప్పుడు కూటమి ప్రభుత్వం దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని అలాంటి చోట్ల స్థలం వద్దనుకుంటే కనుక, గతంలో మీకు కనుక స్థలం వచ్చినట్లయితే, వైసీపీ గవర్నమెంట్లో స్థలం కనుక వచ్చినట్లయితే మరి ఆ ఏ శ్మశానాల దగ్గర వచ్చిందనుకోండి, లేదా ముంపుకు గురైన ప్రాంతాల్లో వచ్చిందనుకోండి, అక్కడ ఆ ప్రాంతాల్లో కనుక మీరు వద్దనుకుంటే మరి కొత్త స్థలానికి మీరు మళ్ళీ తిరిగి అప్లై చేసుకోవచ్చు. ఆ పాత స్థలాన్ని రద్దు చేసుకునే అవకాశాన్ని కూడా ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మరి కల్పించిందనమాట. చాలా సంతోషం కాదండి. నారా చంద్రబాబు నాయుడు గారు పేదల కోసం ఎంత కష్టపడి ఎంత ఎంతగా ఆలోచిస్తున్నారో మీరు ఆలోచించి మీరు ఒకసారి తెలుసుకోండి. అదే కాకుండా పూర్తిగా ఆ లేఅవుట్లో అందరూ కూడా వద్దనుకుంటే కనుక పూర్తిగా ఆ లేఅవుట్ని రద్దు చేసి మరి మరి సరైన ప్రాంతంలో ఎంపిక చేసుకొని ఆ ప్రాంతంలోనే మళ్ళీ ఇళ్ల పట్టాలు ఇచ్చే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు ఇచ్చిన జీవో నెంబరు ఇరవై మూడు ప్రకారం ఇళ్ల పట్టాల జారీ విధి విధానాలను కూటమి ప్రభుత్వం జీవో నెంబర్ ఇరవై మూడు ప్రకారం జారీ చేసి జారీ చేసిందనమాట. అయితే ఎవరైతే దీనికి అర్హులు ఎవరంటే ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారో, అంటే వైట్ రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్క కుటుంబం కూడా మరి ఇళ్ల స్థలాలకి కాలనీ ఇళ్ళకి అప్లై చేసుకోవచ్చు. ప్రతి పేద మహిళల పేరట మీద మాత్రమే ఈ ఇళ్ల స్థలాలు ఇచ్చే ఇస్తారన్నమాట. ఈ విధంగా మరి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకి ఎలాంటి చక్కటి అవకాశాన్ని పేదల కోసం ఆలోచించి చక్కటిగా ఇచ్చిన హామీ మేరకు తప్పనిసరిగా మనకి అమలు చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉండి ఉంది. కాబట్టి ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పట్టణాల్లో రెండు సెంట్ల స్థలం, మరి గ్రామాల్లో అయితే మూడు సెంట్ల స్థలాన్ని కేటాయించే విధంగా చర్యలు తీసుకున్నారు. ఈ జీవోలో చెప్తుంది పట్టణాల్లో రెండు సెంట్ల స్థలం, మరి గ్రామాల్లో అయితే మూడు సెంట్ల స్థలం. మరి ఎంత అవకాశం అండి ఇది. గత ప్రభుత్వ హయాంలో చూసుకున్నట్లయితే మరి సెంటున్నర స్థలం అన్నారు. ఏమండి, సెంటున్నర స్థలంలో ఒక మంచం అన్న పట్టుద్దండి. మరి అలాంటి దరిద్రమైన పరిపాలన గత ప్రభుత్వంలో మనం చూసాం. మరి ఒక పేదవాడి గురించి ఆలోచించి మరి నారా చంద్రబాబు నాయుడు గారు అద్భుతంగా మూడు సెంట్ల స్థలం అంటే అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారండి ఈ విషయంలో.
అలాగే పట్టాలు పొందిన వారికి గృహ నిర్మాణ శాఖ వారు గృహాలను కూడా ఇస్తున్నారు. ఇళ్ల స్థలాలు ఎవరైతే ఇళ్ల స్థ ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేవో వాళ్ళ పేరు మీద, మహిళల పేరు మీద ఇళ్ల స్థలాలు ఇవ్వడం, తద్వారా పట్టాలు పొందిన వారికి కూడా గృహ నిర్మాణ శాఖ వారు కూడా వెంటనే గృహాలను మంజూరు చేసి ఇల్లు కట్టుకునే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. అలాగే ఎవరైతే ఇళ్ల స్థలం పట్టా పొందారో రెండు సంవత్సరాల లోపు వాళ్ళు ఇల్లు నిర్మించుకునే విధంగా కూడా ప్రభుత్వం వారు చర్యలు తీసుకుంటున్నారని ఈ సందర్భంగా ఈ జీవోలో తెలియపరచడం జరిగింది. కాబట్టి మీరు గమనించండి ప్రజలారా, ప్రతి ఒక్కరూ కూడా గత ప్రభుత్వ హయాంలో మరి పరిపాలన ఎలా ఉంది, ఈ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పరిపాలన ఎలా ఉందనేది మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఒక పేదల పక్షపాతి అండి నా నారా చంద్రబాబు నాయుడు గారు. దీన్ని బట్టి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. చూడండి, మూడు సెంట్ల స్థలం ఇచ్చారండి, ఎంత అద్భుతం అండి. పట్టణాల్లో కూడా రెండు సెంట్లు స్థలం ఇచ్చారంటే గత ప్రభుత్వ హయాంలో మరి సెంటున్నర స్థలం అంటే ఎంత ఎంత దరిద్రం అండి అసలు. అది ఒక ఎలాంటి పరిస్థితుల్లో సెంటున్నర స్థలం సరిపోతుంది చూడండి. అది కూడా శ్మశానాల దగ్గర, ముంపు గురైన ప్రాంతాల్లో, మరి ఊరు చివర ఎక్కడో బయట, మరి ఎంతగా దరిద్రంగా పరిపాలించారంటే అంత దరిద్రంగా ఉంది. కానీ ఈ విషయాలన్నీ కూడా గమనించి మళ్ళీ ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే, గతంలో ఇచ్చిన ఇళ్ల స్థలాలు మరి ఇచ్చిన వాళ్ళు బాధపడకుండా ఉండాలని మరి వాళ్ళు ఇళ్ల పట్టాలను కూడా రద్దు చేసుకొని, వాళ్ళ స్థలాలను రద్దు చేసుకొని, మరి మీకు ఎక్కడైతే కావాలో అక్కడ మేము ఏర్పాటు చేస్తాం, ఆ పట్టాలను రద్దు చేసుకోండి, లేదా ఆ లేఅవుట్లో అందరూ కూడా రద్దు చేసుకున్నట్లయితే మరలా మీకు మేము పునరావాసాన్ని కల్పించే విధంగా పునరావాస పట్టాలు మళ్ళీ తిరిగి పునర్నిర్మిస్తామని చెప్పి చెప్పడం అనేది చాలా సాహసోపేతమైన చర్య అనేది. కాబట్టి అందరూ కూడా, మనం అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా, ఎవరైతే బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారండి ఈ విషయం మీద. ఈ ఈ సందర్భంగా నేను నారా చంద్రబాబు నాయుడికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదములు.